గత 3 దశాబ్దాలుగా సాగు చేసుకుంటూ జీవనం పోసుకుంటున్న భూములను అటవీ శాఖ వారు సాగు చేసుకోకుండా అడ్డుకొని పండ్ల మొక్కలు పెంపకం చేసి బాధిత 69 మంది రైతులకు జీవనం కల్పిస్తామని మాయమాటలు చెప్పి ఇప్పుడు 150 ఎకరాలకు 70 ఎకరాలు పండ్ల మొక్కలు పెట్టి 80 ఎకరాలు తుమ్ము మొక్కలు నాటడం ఏంటని అటవీ శాఖ అధికారుల వైఖరిని వ్యతిరేకిస్తూ బాధిత రైతులు రోడ్డుపై బైఠాయించి నిరసన తెలిపారు. ములుగు జిల్లా ఏటూరునాగారం మండలం చిన్నబోయినపల్లిలో జాతీయ రహదారి 163 పక్కనున్న సుమారు 150 ఎకరాల అటవీ భూములను గత 3 దశాబ్దాల నుండి పోడు చేసుకుని వ్యవసాయం చేసుకుంటున్న 69 మంది రైతుల భూములను గతేడాది అటవీ శాఖ అధికారులు లాక్కుని బాధిత రైతులకు పండ్ల తోటల పెంపకంతో జీవనభృతి కల్పిస్తామని స్వాధీనం చేసుకున్నారు. కొన్ని నెలలుగా పండ్ల మొక్కలు నాటుతూ 70 ఎకరాల్లో పెట్టారు. మిగిలిన 80 ఎకరాల్లో తుమ్మ మొక్కలు నాటుతుండటంతో రైతులకు ఎలాంటి ఫలితం ఉండదని రైతులంతా కలిసి అడ్డుకున్నారు. అనంతరం ఉన్నతాధికారుల సూచనల మేరకు తుమ్మ మొక్కలు నాటడం జరుగుతుందనడంతో అటవీ శాఖ అధికారులకు పోడు రైతులకు వాగ్వాదం చోటు చేసుకుని ఘర్షణ వాతావరణం నెలకొంది. ఎంతకీ అధికారులు వినకపోవడంతో బాధిత పోడు రైతులంతా జాతీయ రహదారి 163పై బైఠాయించి మా భూములు మాకే కావాలి, అటవీ శాఖ అధికారులు భూములు లాక్కొని ప్రయత్నం, తుమ్మ మొక్కల పెంపకం, తాళ మొక్కలు కూడా పీకేసి మా భూములు మాకు ఇవ్వాలని నినాదాలు చేస్తూ నిరసన తెలిపారు.
తుమ్మ మొక్క పెడితే మాకేమొస్తుంది మేడం? ఆయన వచ్చి సమాధానం చెప్పాలి. ఎన్ని గంటలు ఎప్పుడే పట్టాలి
నువ్వేం లాగిన అంటారు కదా, ఒక 15 నిమిషాలు ఆగరాదు.
మేడం?
ఎందుకు సైలెంట్ అవుతున్నావు?
అయిపోద్ది చెప్పేది మేడం. మేడం మేడం మీకు సమస్య నేను క్లియర్గా చెప్తాను.
ఆన్సర్స్ అన్ని వస్తాయి. సార్లు వచ్చినాక ఆన్సర్స్ వస్తాయి.
మీకు సమస్యను, మాకు ఆవేశం ఎందుకు వచ్చిందో కూడా చెప్తాం మేడం.
నాకు కాదు చెప్పాల్సింది, సార్లు వచ్చినాక వాళ్ళు చెప్తారు.
మా సమస్యను మేము క్లియర్గా చెప్తాం.
సార్లు వస్తే వాళ్ళు చెప్తారు. మీరు ఆగమాగమే చేస్తే
మా ఆవేశం ఆగం కాదు మేడం, మా బాధ మేడం.
మేడం, ఒకటి ఇది 30 ఇది
మేము చెప్తే 60 ఎకరాలు మొక్కలు పెట్టుకున్నారు, రెడీ కట్టిల్లు. ఇలా మాకు తెలవకుంటే మీరు తుమ్మ మొక్క ఎట్లా పెడతారు ఈడ?
ఇది 10 సంవత్సరాల ఒక సుదీర్ఘ పోరాటం అయినా కూడా మేము ఇక్కడ ఉన్నటువంటి అధికారుల మాట విని వ్యవసాయం వల్ల మీరు బతుకుతారా బాబు అంటే వాళ్ళ మాట విని మేము పెట్టుకున్నాం.
మేము ఎవరిని డిస్టర్బ్ చేయదలుచుకోలేం మేడం.
ఈరోజు పెట్టుకుంటే ఇప్పటికి 80 ఎకరాలు పెట్టారు.
మేడం మీరు ఒక మాట చెప్పారు, రోడ్డు మీద వద్దు, ప్రజలకు ఇబ్బంది మాకు ఇబ్బంది అంటే లేచినాం.
మిగతా వాటికి మీరు తెచ్చి తుమ్మ మొక్కలు పెడతారు.
కానీ డిపార్ట్మెంట్కి ఇబ్బంది బరాబర్ తెస్తాం.
తుమ్మ మొక్కలు పెడితే మేము ఊరుకుంటామా?
మేము నమ్మి పెట్టినాం మొక్కలు, నమ్మి పెట్టినాం.
మీరు ఎప్పుడైనా మీరు ఒక ప్రశ్న అడిగిళ్ళు, దానికి ఆన్సర్ విన్నాక ఆన్సర్ మీకు నచ్చితే మీరు సైడ్ ఉంటారు, మీకు నచ్చకపోతే అప్పుడు యాక్షన్ తీసుకోవాలి తప్ప మీరు ఏం వినకుండా మీకు ఇష్టం వచ్చినట్టు చేస్తా అంటే అది మీకు ఇబ్బంది, మాకు ఇబ్బంది, వీళ్ళందరికీ కూడా ఇబ్బంది.
ఇప్పుడు ఆ మొక్కలు పెడితే పెట్టినావా
ఆగు, చెప్పినా కదా ఒకటి. ఆగమ్మా.
ఏడు చేయమని చెప్పి చెప్పి ఎందుకు రాడు
ఎన్నిసార్లు చెప్పి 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 మేము వింటూనే ఉన్నాం కదా మేడం.
మేడం? అతను రాకపోతే అక్కడ ఆఫీసును ముట్టడించాల్సి వస్తుంది. లేదు, మీరు ఎంపీ పిలిపించాలి ప్లీజ్ సార్, ప్లీజ్ మేడం, లేదు. మా నిరసన తెలుపుతాం సార్. మేము ఉండం. మా సభ్యులు ఒక 2 నిమిషాలు సభ్యం, ఒక 2 నిమిషాలు సభ్యం మేడం. సభ్యం రావాలి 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 రావాలి.
ఫారెస్ట్ అధికారుల దౌర్జన్యం, ఫారెస్ట్ అధికారుల దౌర్జన్యం, ఫారెస్ట్ అధికారుల దౌర్జన్యం, ఫారెస్ట్ అధికారుల దౌర్జన్యం. మొక్కలు పెట్టుడు, మొక్కలు పెట్టుడు, మొక్కలు పెట్టుడు. ఫారెస్ట్ అధికారుల దౌర్జన్యం, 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 ఫారెస్ట్ అధికారుల ఏడు చేయమని చెప్పి చెప్పి ఎందుకు రాడు?
ఎన్నిసార్లు చెప్పి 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 మేము వింటూనే ఉన్నాం కదా మేడం.
మేడం, అతను రాకపోతే పోయి అక్కడ ఆఫీసును ముట్టడించాల్సి వస్తుంది.
తుమ్మ మొక్క పెడితే మాకేమవుతుంది? తుమ్మ మొక్క పెడితే మాకేమవుతుంది?
ఎందుకు రాడు?
తుమ్మ మొక్క పెడితే మాకేమవుతుంది మేడం? ఆయన వచ్చి సమాధానం చెప్పాలి. ఎన్ని గంటలు పెట్టాలి
ట్రైన్ ఆగినా కదా, ఒక 15 నిమిషాలు ఆగడానికి నువ్వు ఎందుకు సైలెంట్ అవుతున్నావు?
మేడం? అయిపోద్ది కాదు చెప్పేది నువ్వు.
నువ్వు
మేడం మేడం మేడం, మీకు సమస్య నేను క్లియర్గా చెప్తాను.
ఆన్సర్స్ అన్నీ వస్తాయి. సార్లు వచ్చినాక ఆన్సర్స్ వస్తాయి.
మీకు సమస్యను, మాకు ఆవేశం ఎందుకు వచ్చిందో కూడా చెప్తాం మేడం.
నాకు కాదు చెప్పాల్సింది, సార్లు వచ్చినాక వాళ్ళు చెప్తారు.
మా సమస్యను మేము క్లియర్గా చెప్తాం.
సార్లు వస్తే వాళ్ళు చెప్తారు. మీరు ఆగమాగమని చెప్తే
మా ఆవేశం ఆగం కాదు మేడం, మా బాధ, మా బాధ మేడం.
మేడం, ఒకటి ఇది 30,
మేము చెప్తే 60 ఎకరాలు మొక్కలు పెట్టుకున్నారు, రెడీగా వచ్చిళ్ళు.
వస్తున్నారని చెప్తే వినపడదా నీకు?
ఇలా మాకు తెలవకుంటే మీరు తుమ్మ మొక్క ఎట్లా పెడతారు ఈడ?
ఇది 10 సంవత్సరాల ఒక సుదీర్ఘ పోరాటం అయినా కూడా మేము ఇక్కడ ఉన్నటువంటి అధికారుల మాట విని తలకాయ వల్ల మీరు బతుకుతారా బాబు అంటే వాళ్ళ మాటని మేము పెట్టుకున్నాం.
మేము ఎవరిని డిస్టర్బ్ చేయదలుచుకోలేం మేడం.
ఈరోజు పెట్టుకుంటే ఇప్పటికి 80 ఎకరాలు పెట్టారు.
మేడం, మీరు ఒక మాట చెప్పారు, రోడ్డు మీద వద్దు, ప్రజలకు ఇబ్బంది మాకు ఇబ్బంది అంటే లేచినాం.
మిగతా వాటికి మీరు తెచ్చి తుమ్మ మొక్కలు పెడతారు.
కానీ డిపార్ట్మెంట్కి ఇబ్బంది బరాబర్ తెస్తాం.
తుమ్మ మొక్కలు పెడితే మేము ఊరుకుంటామా?
మేము నమ్మి పెట్టినాం మొక్కలు, నమ్మి పెట్టినాం.
మీరు ఎప్పుడైనా మీరు ఒక ప్రశ్న అడిగిల్లు, దానికి ఆన్సర్ విన్నాక ఆన్సర్ మీకు నచ్చితే మీరు సైడ్ ఉంటారు. మీకు నచ్చకపోతే అప్పుడు యాక్షన్ తీసుకోవాలి తప్ప మీరు ఏం వినకుండా మీకు ఇష్టం వచ్చినట్టు చేస్తా అంటే అది మీకు ఇబ్బంది, మాకు ఇబ్బంది, వీళ్ళందరికీ కూడా ఇబ్బంది.
ఇప్పుడు ఆ మొక్కలు పెడితే పెట్టినావా?
ఆగు, నేను చెప్తున్నా కదా ఒకటి, ఆగమ్మ.
కాదు మేడం, విని విని.